మూడో సూర. నాకు గేమ్ పేర్లు తెలియదు, సూరాల పేర్లు తెలుసు. నేర్చుకోవాలి. ఖురాన్ని నేర్చుకోకపోతే ఏమో తెలుసా, ఖయామత్ నాడు అలా తడుముకుంటుంటారు. అంటే ఏంటి, కళ్ళు ఉంటాయా? కళ్ళు ఉండవంట. కళ్ళు అందుకే ఇచ్చాడు అల్లా, ఖురాన్ చదవడానికి ఇచ్చాడు. ఇంక దేని గురించి ఇవ్వలేదు కళ్ళు. అవి వదిలేసి ఇక పబ్జీ గబ్జీ అవన్నీ ఆడుకుంటున్నాం. అందుకే ఖయామత్ నాడు ఇలాగా ఇలా వెళ్తుంటాడు. నేను చెప్పలేదు, ఖురాన్లో ఉంది, చూసుకోండి కావాలంటే. ఆయత్ ఆయత్ తీసి చూ, నేను నంబర్ చెప్తాను. ఇరవై సూరా సూర తోహ ఆయత్ నంబర్ నూట ఇరవై నాలుగు. వమన్ ఆరద అన్ జిక్రి ఫైన్నలో మయిషతన్ జన్కా వనాషురు యౌమల్ ఖియామతి ఆమా ఖాల రబ్బీ లిమా అషర్తని ఆమా వఖద్ కుంతు బసీర్ ఖాల కదాలిక అతత్క ఆయాతునా ఫనసీతహా కదాలిక యౌమ తున్సా. ఎవరైతే మా గ్రంథాన్ని పక్కన పెట్టేస్తారో, చదవరో, పట్టించుకోరో ఖురాన్ని, గేమ్ ఆడటానికి టైం ఉంది, సీరియల్ చూడటానికి టైం ఉంది, సినిమాలు చూడటానికి టైం ఉంది, ఆటలు ఆడుకోవడానికి టైం ఉంది, ఊసులు ఆడుకోవడానికి టైం ఉంది, వాట్సాప్ చూడటానికి టైం ఉంది, చాటింగ్ చేయడానికి టైం ఉంది, ఇంకేంటంటే ఏమంటారు దాన్ని, ఇంకా మెసేజ్ చూడడానికి టైం ఉంది, ఇంకేదో ఉంది కదా, ఫేస్బుక్ చూడడానికి టైం ఉంది, చెప్పండి పేర్లు తెలియదు నాకు. ఆ ట్విట్టర్ చూడటానికి టైం ఉంది, ట్విట్టర్ అది ఏదో నాకే తెలియదు, ఇన్స్టాగ్రామ్ చూడటానికి టైం ఉంది, అన్నిటికీ టైం ఉంది. అల్లా ఖురాన్ చదవటానికి టైం లేదు, నో టైం. వమన్ ఆరద అన్ జిక్రి ఫైనలో మైషతన్ జన్కా, ఎవరైతే నా గ్రంథాన్ని పక్కన పెట్టేశారో వారి జీవితము చాలా దరిద్రంగా మారిపోద్ది అంటున్నాడు అన్న. జన్కా అంటే ఏంటి తెలుసా? టెన్షన్ జీవితం, ఒత్తిడి జీవితం, Dipression జీవితం. డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. మా పిల్లడు డిప్రెషన్కి వెళ్ళిపోయాడండి. అవును, ఖురాన్ని మీరు చదివించలేదు. మా పెద్దోడు డిప్రెషన్కి వెళ్ళిపోయాడండి, మా భార్య డిప్రెషన్కి వెళ్ళిపోయిందండి. ఖురాన్ చదివించడం లేదు మీరు. ఫైనలో మైషతన్ జన్కా వనహ్షురు యౌమల్ ఖియామతి ఆమా, తీర్పు దినం నాడు గుడ్డివారుగా మారిపోతారు, కళ్ళు ఉండవు వాళ్ళు. ఎందుకు కళ్ళు లేవు? ఖురాన్ ప్రపంచంలో చదవలేదు. ప్రపంచంలో ఖురాన్ చదవకపోతే చనిపోయి లేచినప్పుడు కళ్ళు లేకుండా లేస్తారంట వారు. లేచి ఏమంటారు? ఖాల రబ్బీ లిమా అషర్తని ఆమా, ఓ నా ప్రభు అల్లా, నాకు ఏంటి గుడ్డివాడు చేసావు? ఒక్కదు కుంతు బసీర్, ప్రపంచంలో కళ్ళుండే నాకు అంటున్నాడు. చూసారా, అల్లా కంప్లైంట్ చేస్తున్నాడు, నాకు ప్రపంచంలో కళ్ళు ఉండేవి, ఇక్కడ కళ్ళు లేవు, నన్ను గుడ్డివాడిగా చేసావు. అల్లా ఏమన్నాడు? కాల కదాలిక అతత్క ఆయాతునా ఫనసీతహ, ప్రపంచంలో నీకు నా ఆయతులు ఇచ్చాను. ఖురాన్లో ఆయతులు ఉంటాయి.